శ్రీ గురుభ్యో నమః. 2024 ఆంధ్ర ఎన్నికలు గ్రహచార ప్రభావం పునఃపరిశీలన. అందరికీ నమస్కారం. చాలా కాలం తర్వాత యూట్యూబ్ మాధ్యమంలో వీడియోలు పెట్టడం జరుగుతుంది. అయితే తదుపరి వీడియోలు పెట్టే ముందర గతంలో పెట్టిన వీడియోకి ఒక మళ్ళీ కొత్త అనాలిసిస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. పోయిన సంవత్సరం 2024లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అని విశ్లేషణ చేయడం జరిగింది. అయితే అది విశ్లేషణ చేసిన దానికన్నా కూడా ఫలితం చాలా వ్యతిరేకంగా రావడం జరిగింది. అది ఎందుకు, దాని ద్వారా కారణాలు ఏమిటి అనేవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముందుగా మనం పరిశీలిస్తే ఇక్కడ 2024లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు గ్రహ సంచారం బట్టి మనం చూసినప్పుడు ఇక్కడ స్థాయి, యాయి అనేటటువంటి కేటగిరీస్గా చూసి రూలింగ్ పార్టీలో ఉన్నటువంటి వారికి బుధుడు, గురుడు కూడా కొంత మధ్యస్థ బలంతో లేదా బలం తక్కువగా ఉన్నారు. శని మటుకు పూర్తి బలంతో ఉన్నారు. అట్లాగే అపోజిషన్ పార్టీ అయినటువంటి బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి ఇక్కడ కుజుడు నీచ త్రికోణంలో ఉన్నాడు, శుక్రుడు అస్తంగత్వం చెందాడు, రాహు కూడా బలంగా లేడు, కేతు మధ్యస్థ బలంగా ఉన్నాడని చెప్పడం జరిగింది. అట్లాగే రవి ఉచ్చ, చంద్రుడు వర్గోత్తమంలో నీచ త్రికోణం నిమిత్తాలు ఇవన్నీ కూడా తీసుకుని ఫలితం వైసీపీ గెలుస్తుంది, మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పడం జరిగింది. ఇక ఇవంతాను కూడా ఫేజ్ 4లో ఉన్నటువంటి ఎన్నికలు. ఆ ఫేజ్ 4లో ఉన్నటువంటి గ్రహబలం తీసుకుంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీలకి 1.25, ప్రతిపక్షం వాళ్ళకి 1 గ్రహబలం వచ్చింది. ఇది మనం అనాలిసిస్ చేసుకుంటే కనుక సీట్ల పర్సంటేజ్కి వైసీపీకి 97, ఎన్డీఏకి 78 రావాలి. కానీ రిజల్ట్స్ మటుకు గమనిస్తే వైసీపీకి 11, ఎన్డీఏ కూటమికి 164 సీట్లు వచ్చాయి. అంటే ఈ ఫలితం యొక్క యాక్యురసీ చూస్తే 11.34% మాత్రమే సరిపోయాయి, 88.66% సరిపోలేదు. ఎందుకు ఇంత వ్యత్యాసం వచ్చింది అనేది గమనిస్తే ఈ చాలా పరిశీలన చేసినప్పుడు ఇక్కడ ఈ అనాలిసిస్లో రెండు ముఖ్యమైన అంశాలు తీసుకోవడం జరిగింది. ఉచ్చ త్రికోణం, నీచ త్రికోణం అనే కాన్సెప్ట్ని చాలా ఎక్కువగా వాడటం జరిగింది. అంటే కుజుడు మీనరాశిలో ఉండడం అనేది మిత్రక్షేత్రం అయినప్పటికీ నీచ త్రికోణం వల్ల బలం ఎక్కువగా ఉండదు. చంద్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ వృశ్చికానికి త్రికోణం అంటే అది కూడా నీచ త్రికోణం వల్ల బలం ఉండదు అనే ఉద్దేశంతో వారిద్దరికీ కూడా గ్రహబలం చాలా తక్కువగా తీసుకోవడం జరిగింది. అదే కనుక దీన్ని పునఃపరిశీలించినప్పుడు కుజుడు నీచ త్రికోణంలో లేదా చంద్రుడు నీచ త్రికోణం అనే కాన్సెప్ట్ పక్కన పెట్టేసి, ఎందుకంటే ప్రామాణిక గ్రంథాల్లో ఈ కాన్సెప్ట్ లేదండి, ఇది ఆధునాతనంగా రీసెర్చ్ పరంగా ఉన్నటువంటి కాన్సెప్ట్.
ప్రాచీన గ్రంథాల్లో ఈ అంశం లేదు కాబట్టి కుజుడు మిత్రక్షేత్రంలో ఉన్నాడు, చంద్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు అనే అంశాన్ని తీసుకున్నప్పుడు వారిద్దరికీ కూడా బలం ఉంటుంది. చంద్రుడు ప్రతిపక్షానికి లేదా కూటమికి సహకరించేటటువంటి గ్రహం కాబట్టి కుజుడు చంద్రుడు వీళ్ళిద్దరికీ కూడా బలం కొంత మనం కలుపుకున్నట్లయితే కనుక అప్పుడు ఈ ఫేజ్ 4లో జరిగినటువంటి ఎన్నికలన్నిటికీ కూడా అధికారంలో ఉన్నదానికన్నా ప్రతిపక్షంలో ఉన్నటువంటి గ్రహస్థితికే బలం ఎక్కువ వస్తుంది. అప్పుడు ప్రతిపక్షం అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అనేటట్టుగా అన్వయం చేయొచ్చు. ఈ అంశం వల్ల ఇది ఫెయిల్ అయిందని అనుకుంటున్నాను. ఎవరైనా ఇంకా పరిశీలించినటువంటి వారు ఏ కారణాల చేత ఈ విశ్లేషణ ఫెయిల్ అయింది అనేటటువంటి అన్న పాయింట్స్ తెలిస్తే కనుక కామెంట్ రూపంలో వారు స్పందించవచ్చు. అట్లాగే కేంద్రంలో ఎవరు గెలుస్తారు అనేది కూడా పరిశీలన చేయడం జరిగింది. పోయిన సంవత్సరం ఈ వీడియో పెట్టినప్పుడు కేంద్రంలో లోక్సభలో ఎవరు అధికారంలోకి వస్తారని ఈ దశల వారీగా మనకి 7 విడతల్లో పోలింగ్ జరిగినప్పుడు ప్రతి విడతకి కూడా ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి తీసుకుని అధికారంలో ఉన్నటువంటి గ్రహబలం ఎంత, ప్రతిపక్షాలకు ఉన్న గ్రహబలం ఎంత, ఇవన్నీ కూడా కలుపుకుంటే అధికారానికి 10.75, ప్రతిపక్షానికి 7 వచ్చాయి. ఈ శాతాన్ని మనం పర్సంటేజ్గా డివైడ్ చేసి సీట్ల లెక్కకు చూసినట్లయితే కనుక అధికారంలో ఉన్న వారికి 329 సీట్లు రావాలి, ప్రతిపక్షానికి 214 రావాలి అని తెలుస్తుంది. కానీ వాస్తవానికి రిజల్ట్ చూస్తే అధికారంలో మళ్ళీ ఎన్డీఏనే వచ్చినప్పటికీ ఎన్డీఏ కూటమికి 291 సీట్లు వచ్చాయి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీకి 252 సీట్లు వచ్చాయి. కాబట్టి ఇక్కడ ఫలితం అయితే సరిపోయింది, కానీ యాక్యురసీ తగ్గిందని చెప్పుకోవచ్చు. ఆ యాక్యురసీలో ఎంత వచ్చింది యాక్యురసీ అంటే 88.44% యాక్యురేట్గా సరిపోయాయి. అంటే ఎన్డీఏనే తిరిగి మళ్ళీ అధికారంలోకి వస్తుందనేది ఏదైతే చెప్పామో అదే జరిగింది. అయితే ఆ సీట్లు రావాల్సినంత రాకుండా కొంత తగ్గడం జరిగింది. ఆ ఫలితం ఎందుకు అంత తగ్గింది అనేది ప్రతి విడతను కూడా ఆ పోలింగ్లో ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని మళ్ళీ పునఃపరిశీలన చేయవలసిందిగా ఉంటుంది. ఇక మనం పోలింగ్ ప్రకారంగా ఇట్లా ఆ తేదీ ప్రకారం చూసి మరి వైసీపీ తప్పు చెప్పారు కదండి నాలుగో పోలింగ్ ఫేజ్ అప్పుడు, మరి మిగతా అన్నీ కరెక్ట్ అని ఎట్లా చెప్తారు అనే సందేహం వస్తుంది. ఇక్కడ పోలింగ్ ఫేజ్ 1 రోజు గ్రహస్థితి మనం తీసుకుంటే అక్కడ ముందస్తుగా పోయిన సంవత్సరం చెప్పిన దాంట్లో ఆ రోజు ఏప్రిల్ 19, 2024 నాడు అధికారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం గ్రహబలం 1.75 అయితే ప్రతిపక్షంలో ఉన్నటువంటి గ్రహ సంచారం యొక్క గ్రహబలం 1.25 అయింది. అంటే దీన్ని బట్టి ఎవరైతే అధికారంలో ఉన్నారో వారే మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలి ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం. ఆ రోజు రెండు రాష్ట్రాల్లో మనకి పోలింగ్ జరిగింది. ఒకటి అరుణాచల్ ప్రదేశ్, రెండు సిక్కిం. అరుణాచల్ ప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఉంది, సిక్కింలో సిక్కిం క్రాంతికారి మోర్చా అనే పార్టీ ఉంది.
ఎన్నికలు అయిన తర్వాత ఈ రెండు రాష్ట్రాల్లోనూ కూడా శాసనసభ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల తర్వాత ఫలితాల ప్రకారం ఎవరైతే అధికారంలో ఉన్నారో మళ్ళీ వాళ్లే తిరిగి అధికారంలోకి రావడం జరిగింది. అంటే అరుణాచల్ ప్రదేశ్లో మళ్ళీ బీజేపీ వచ్చింది, సిక్కింలో మళ్ళీ సిక్కిం క్రాంతికారి మోర్చా వచ్చింది. కాబట్టి ఈ విధానంగా చేసినటువంటి గ్రహబలం యొక్క అనాలిసిస్ 2023లో తెలంగాణ ఎలక్షన్స్కి సరిపోయింది. 2024 ఏప్రిల్ 19 నాడు జరిగినటువంటి సిక్కిం అరుణాచల్ ప్రదేశ్ ఎలక్షన్స్కి కూడా సరిపోయింది. కాబట్టి ఈ ఎలక్షన్స్ జరిగేటటువంటి రోజు ఉన్నటువంటి గ్రహస్థితిని ఆధారంగా గ్రహబలం తీసుకుని ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికారంలోకి వస్తారా లేదా అధికారంలో ఉన్న వాళ్ళే మళ్ళీ అధికారంలోకి వస్తారా అనేది చెప్పాలంటే ఇక్కడ తెలంగాణ ఎలక్షన్స్ 2023లో ఇచ్చినటువంటి అనాలిసిస్ సరిపోయింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమికి ఇచ్చిన అనాలిసిస్ సరిపోయింది. మొదటి పోలింగ్ ఫేజ్లో జరిగినటువంటి అరుణాచల్ ప్రదేశ్ అట్లాగే సిక్కింకి ఉన్నటువంటి అనాలిసిస్ సరిపోయింది. ఒక్క ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఉన్నటువంటి ఫలితం మాత్రమే వ్యతిరేకంగా వచ్చింది. దానికి ముఖ్య కారణం నాకు కనిపించినంత మనకు కుజుడు నీచ త్రికోణంలో ఉన్నాడు, చంద్రుడు నీచ త్రికోణంలో ఉన్నాడు అనే అంశం వల్ల ఫలితం తప్పింది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా రీసెర్చ్ అంశాలు మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కనుక అవన్నీ కూడా కామెంట్ రూపంలో పెడితే చక్కగా తెలుసుకోవడం జరుగుతుంది. స్వస్తి.